Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి మనం బాలకాండలో తాటక వధ చెప్పుకుంటున్నాం కదా. మరి ఆ తాటక కామరూపిణి కాబట్టి క్షణంలో అనేక రూపాలు ధరించి తన మాయాజాలంతో కొంతసేపు కనిపించకుండా కొంతసేపు శిలావర్షం కురిపిస్తూ మరి మోహంతో భ్రమగొలుపుతూ అట్లా భయంకరంగా సంచరిస్తోందన్నమాట. ఆ విధంగా తాటక మాయ వల్ల నలువైపులా కూడా రాళ్లవాన కమ్ముకొచ్చేసిందిట. అప్పుడు అది చూసి విశ్వామిత్రుడు, రామా, నీవు ఈ తాటకపై ఇప్పటిదాకా దయ చూపావు, ఇక చాలు, ఇది చాలా పాపిష్టిది, దుష్టురాలు, అంతేకాకుండా యజ్ఞయాగాదులకు విఘ్నం కలిగిస్తుంది. సాయంకాలం అయిందంటే రాక్షస మాయా బలంతో మరింత విజృంభిస్తుంది. కాబట్టి సాయంకాలం రాకముందే జాగు చేయక ఈ తాటకను సంహరించు అని బోధించాట విశ్వామిత్రుడు. అది విన్న రాముడు ఎదురుగా తాటక కనిపించకపోయినప్పటికీ కూడా శబ్దాన్ని బట్టి గురిచూసి బాణం వేసే నేర్పుగల రాముడు రాళ్లవాన కురిపిస్తున్న తాటకను బాణాలతో కొట్టి నిలిపేశాట. అయినా తాటక ఇంకా పరాక్రమించి భయంకరంగా గర్జిస్తూ రామలక్ష్మణులపై ఉరికిందిట. అప్పుడు రాముడు పిడుగులా మీదకు వస్తున్న తాటక రొమ్ముని తీవ్రమైన శరంతో కొట్టాట. అంతే, ఆ దెబ్బకు తాటక పెడబొబ్బ పెట్టి నేలగూలిపోయింది. ఆ విధంగా భయంకరమైన రక్కసి తాటకను సంహరింపబడటం చూసి దేవేంద్రుడు తక్కిన దేవతలు రాముణ్ణి అనేక విధాలా కొనియాడుతూ అలా ఇంద్రుడు దేవతలు కూడా ఎంతో సంతోషించి విశ్వామిత్రుడితో అన్నారట, విశ్వామిత్ర మునీంద్ర, నీకు శుభమగుగాక. తాటక వధ వలన ఇంద్రాది దేవతలందరూ ఎంతో సంతోషించి తాటకను సంహరించిన ఈ రాముడిని అందరం కూడా ఎంతో ప్రశంసిస్తున్నాము. మరి మహర్షి, నీవు తపోబలంతో ఎన్నో దివ్యాస్త్రాలను సంపాదించావు. అవి సత్యపరాక్రమం గల అస్త్రాలు. మరి భృగాస్వ ప్రజాపతి పుత్రులు ఆ అస్త్రాలు రాముడికి చెప్పు. విశ్వామిత్ర, ఈ రాముడు నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకునేవాడే కాబట్టి నీకు పాత్రభూతుడవుతున్నాడు. అంతేకాకుండా మహర్షి, ఈ రాముడి వల్ల దేవతల నిమిత్తం గొప్ప కార్యం కావలసి ఉంది. అందువల్ల నువ్వు అవశ్యం ఇతనికి దివ్యాస్త్రాలను ప్రసాదించాలి అని చెప్పారట. అలా చెప్పి దేవతలందరూ విశ్వామిత్రుణ్ణి పూజించి ఎవరి స్థానాలకు వారు వెళ్ళిపోయారు. అంతట సంధ్యాకాలం వచ్చేసింది. తాటక వధ వల్ల విశ్వామిత్రుడు చాలా సంతోషించిన వాడై రాముని తల నిమురుతూ, రామ శుభదర్శన, ఈ రాత్రి అంతా మనం ఈ తాటక వనంలోనే ఉందాము, రేపు ఉదయమే నా ఆశ్రమానికి వెళ్ళిపోదామని చెప్పారట. మరి అదేవిధంగా రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో పాటు ఆ రాత్రి తాటకావనంలోనే సుఖంగా గడిపారు. ఆనాడే అప్పటిదాకా భయంకర నిర్జరాకారణ్యంతో ఉన్న ఆ వనం నిరుపద్రవమై కుబేరుడి ఉద్యావన అంత చైత్రరథంలా మనోహరమై కనిపించిందిట. రాముడు తాటకను సంహరించి దేవతల చేత సిద్ధుల చేత మరి కొనియాడబడుతూ విశ్వామిత్రుడితో పాటు ఆ రాత్రి ఆ వనంలోనే ఉండి మర్నాడు తెల్లవారుగానే విశ్వామిత్రుడు మేలు కొలిపితే నిద్ర లేచారటండి. అప్పుడు విశ్వామిత్రుడు మందహాసం చేస్తూ, రామా, నీవు తాటకను సంహరించి లోకానికి మహోపకారం చేశావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు శుభమగుగాక. నా దగ్గర ఉన్న శాస్త్రాలు అస్త్రాలు అన్నీ ఇస్తాను, తీసుకోరామా. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, ఉరగులు అంతా కలిసి ఒక్క పెట్టును ఎత్తి వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా జయించగల దివ్యాస్త్రాలు అవి నీకు ఇస్తాను. వీటిలో దండచక్రం చాలా గొప్పది. అలాగే ధర్మచక్రం, కాలచక్రం, మహాభయంకర విష్ణు చక్రం, ఐంద్రాస్త్రం, వజ్రాస్త్రం, శివ సంబంధమైన శూలం, బ్రహ్మశిరం అనే దివ్యాస్త్రం, ఐషీకం అనే బ్రహ్మాస్త్రం, మరి ఇవన్నీ కూడా నీకు ఇస్తాను రామచంద్ర. మోదకి, శిఖరి అనే రెండు గొప్ప గదాయుధాలు ఉన్నాయి, ఆ రెండు కూడా నీకు ఇస్తాను. ధర్మపాసం, కాలపాసం, వరుణపాసం, వారుణాస్త్రం నీకు ఇస్తాను. మరి శుష్కాశని, అర్ధ్రాశని, పినాకాస్త్రం, నారాయణాస్త్రం, ఇవన్నీ గొప్ప అస్త్రాలు రామా, అన్నీ కూడా నీకు ఇస్తాను నేను. అగ్నిదేవుడికి అత్యంత ప్రీతికరమైన శిఖరం అనే ఆగ్నేయాస్త్రం, ప్రధనం అనే వాయువ్యాస్త్రం నీకు ఇస్తాను. మరి హయ శిరస్సు అనే అస్త్రం, కౌంచాస్త్రం, విష్ణుశక్తి, రుద్రశక్తి అనే రెండు శక్తి ఆయుధాలు, ఇవన్నీ నీకు ఇస్తానయ్యా. చూసారండి, గురువులు చెప్పింది విని గురువులని సంతోషపెడితే గురువులని మించిన వారు ఇంకెవరన్నా ఉన్నారా? ఆ సంతోషంలో శిష్యులకి తమ దగ్గర ఏమీ లేకుండా ఉన్నదంతా ఇవ్వడానికి వస్తారు. మరి గురుర్దేవో భవ అని ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల కంటే, అందరికంటే కూడా, దేవతల కంటే కూడా ఫస్ట్ గురువే ముఖ్యం. ఏ మనిషికైనా గురువుతోనే ఏ మనిషి అయినా విజయాలను ఎన్నిటినో సాధించగలరు కదా. ఇక్కడ మనకి తెలియొస్తుంది, విశ్వామిత్రుడు పిలవంగానే వెంటొచ్చి మేము రాజులం అనే గర్వం లేకుండా ఆయన ఎలా తినమంటే అలా తిని, ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకొని, ఏం చేయమంటే అది చేస్తే రాముడికి ఎన్ని అస్త్రాలు లభించాయండి.
మహాబాహు, విద్యాధరాస్త్రం అనే గొప్ప అస్త్రం ఉంది. అలాగే నందనం అనే కత్తి అవి కూడా ఇస్తాను. ఈ కత్తి వల్ల అప్పటికప్పుడే అనేక ఖడ్గాయుధాలు పుట్టుకొస్తాయి. గంధర్వులకు అత్యంత ప్రియమైన మానవం, ప్రస్వావనం, ప్రశ్రమణం అనే అస్త్రాలు ఉన్నాయి. చూసారండి, అసలు అస్త్రాల పేర్లన్నా మనం విన్నామా అండి? మరి వాళ్ళు యుద్ధాలు చేసి అంతమందిని గెలిచారు అంటే ఊరికే అవ్వవు కదండి. చూడండి ఎలాంటి అస్త్రాలు సంపాదించుకున్నారు. సౌరాష్ట్రం కూడా నీకు ఇస్తాను రఘువీరా. దర్పణం, శోషణం, సంతాపనం, విలాపనం అనే అస్త్రాలు, మన్మధుడికి ప్రియమైన మదనాస్త్రం, పిశాచ దేవతాకమైన మోహనం అనే అస్త్రం నీకు ఇస్తానయ్యా, వీటిని ప్రతిగ్రహించు. తామసం, సౌమసం, సంవర్ధనం, దుర్దర్శమై ముసలం, సత్యం, మాయాధరం, శత్రువుల తేజస్సును అణిచివేసే తేజప్రభం, చంద్రదేవతాకమైన శరీరం, త్వష్ట్రదేవతాకమైన సుధామనం, దారుణమైన భగాస్త్రం, మానవం అనే అస్త్రం, ఇవన్నీ నీకు ఉపదేశిస్తాను, స్వీకరించు రామా. ఈ అస్త్రాలన్నీ మహావీరుడవైన నీ వద్ద తప్పకుండా ఉండవలసినవయ్యా అని చెప్పి విశ్వామిత్రుడు పరిశుద్ధుడై తూర్పు ముఖంగా కూర్చొని దివ్యములైన ఆ అస్త్రమంత్రాలన్నీ కూడా రాముడికి ఉపదేశించాటండి. చూసారండి, తూర్పు ముఖంగా దేవతలు కూడా చూడండి, మనకి ఏ గుళ్ళైనా సరే వారు తూర్పు ముఖంగా ఉంటారు, వారికి అభిముఖంగా మనం ఉంటాం. అలాగే విశ్వామిత్రుడు తూర్పు ముఖంగా కూర్చొని రాముడికి అన్నిటినీ కూడా ఉపదేశించాడు. దేవతలకు కూడా తెలియని దివ్యాస్త్రాలన్నీ కూడా విశ్వామిత్రుడు రాముడికి చెప్పేట. మరి ఎంతో నిష్ఠతో జపం ఆచరించి విశ్వామిత్రుడు సంపాదించిన అస్త్రాలు అవి. అవన్నీ ఆయనకి ఊరినే వచ్చాయటండి. ఎన్ని వేల సంవత్సరాలు జపం చేసి మరి ఆయన ఆ విధంగా సంపాదించిన అస్త్రాలు రామునికి అలాగా ఇచ్చేశాడు. అసలు విశ్వామిత్రుడు ఒక రాజు కదండి, మరి ఆయనే గొప్పవాడు, అసలు నేనే చేయొచ్చు అనుకోవచ్చు కదా. కానీ అలా కుదరదు. రాముడు భూమి మీదకు వచ్చిన పని వేరు కదా. అందరూ అన్ని విధాలా సహకరించి ఇప్పుడు మళ్ళీ ఆ మహర్షి కొంత జపం చేయగానే అవన్నీ ఆ ముని ముందు సాక్షాత్కరించాయట. ఇప్పుడు రాముడికి ఉపదేశించడం వల్ల అవన్నీ కూడా రాముడికి దోసిలొగ్గి, ప్రభు మేము నీకు పరిచారకులం అయ్యాము అని చెప్పాయట. చూసారండి, ఆ అస్త్రాలన్నీ కూడా రాముడికి మేము మీకు పరిచారకులం అని చెప్పాయట. మరి రాముడు అస్త్రదేవతల సేవలు ప్రతిగ్రహించి వారిని తన హస్తంతో స్పృశించి నా మనస్సును బట్టి నడుచుకుంటూ ఉండండి అని చెప్పారట. తర్వాత రాముడు విశ్వామిత్ర మహర్షికి భక్తితో నమస్కరించి ప్రయాణం కావడానికి సన్నద్ధుడయ్యాడు. మునివర్య, మీ అనుగ్రహం వల్ల నేను దివ్యాస్త్రాలను తెలుసుకున్నాను. ఆ కారణంగా దేవతలకు కూడా ఎదిరించలేని వాడినైనాను. కానీ మహాత్మా, నాకు ఈ అస్త్రాల ప్రయోగం మాత్రమే ఉపదేశించారు. మరి వాటిని ఉపసంహారం చెప్పలేదు. అది కూడా ఉపదేశించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అడిగాట. చూసారండి, అస్త్రాలు రాగానే వచ్చేసినాయి అని ఎగిరి గంతేలా మరి వాటిని ఉపసంహరించే మంత్రం తెలియాలి, లేకపోతే ఏమైపోతారండి అలాగా. అందుకని రాముడు అది కూడా అడిగాట. మరి అడగంగానే అప్పుడు విశ్వామిత్రుడు ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు అనేది మనం రేపు తెలుసుకుందామర్రా. మరి తాటక వధ ఈరోజు జరిగిపోయింది కదా. తాటక వధ అయ్యాక విశ్వామిత్రుడు చక్కగా రాముడికి ఎన్నో విధములైన అస్త్రశస్త్రాలన్నీ ఇచ్చి తీసుకువెళ్తున్నాడు. రేపు ఏం చేస్తారు అనేది మనం తెలుసుకుందామర్రా. మరి నేను కూడా ఎంతో చక్కగా ఎక్కడెక్కడి నుంచో వెతికి మరి మూలమైన కథను బయటకు తీసుకువచ్చి మీకు అందరికీ కూడా తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. మరి చక్కగా విన్నవారందరూ కూడా లైక్ చేయండి రా. లైక్ చేసి చక్కగా షేర్ చేయండి అందరికీ కూడా. మరి ఫ్రెండ్స్, బంధువులు ఉంటారు కదా, బంధువుల కంటే కూడా ఫ్రెండ్స్ ఈ రోజుల్లో చాలా ముఖ్యం అందరికీ. మరి అలాగా మీకు గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపుల్లోకి పంపించండి. అందరినీ లైక్ చేయమనండి, షేర్ చేయమనండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి ఫస్ట్. అలా ఉంటే ఇంకా కొంతమంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మరి రేపు మళ్ళీ కలుసుకుందామరా. బాయ్. మీ గౌరీ పూర్ణ.